హాయ్ అండి, ఈరోజైతే మేము పాలకొల్లుకు వెళ్తున్నాము. Palakollu ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడైతే శుక్రవారం మార్కెట్ అని ఉంటుందంట. సో చాలా డేస్ నుంచి అయితే వెళ్ళాలనుకుంటున్నాము, ఇప్పటికైతే కుదిరింది. మేమైతే మార్నింగ్ నైన్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. సో టెన్ థర్టీ కల్లా Palakollu అయితే రీచ్ అయిపోయాము. ఇదేనండి పాలకొల్లు శుక్రవారం మార్కెట్, సంత అని కూడా అంటారు. మేబీ నైట్ వర్షం వచ్చినట్టుంది, సో ఫుల్ వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. ఆ గోడౌన్ లాగా కనిపిస్తుంది కదా, అదేనంట. ఇదంతా వచ్చేసి నార్మల్గానే ఉంటుంది. సో మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. మేము అసలు యాక్చువల్గా టెన్ థర్టీకి వెళ్ళేసరికి అండి కొన్ని ఇట్లాగా లోపల స్టాల్స్ లాగా ఉన్నాయి కదా, అవైతే కొన్ని క్లోజ్ కూడా చేస్తున్నారు. ఇది మార్నింగే స్టార్ట్ అయిపోతుందంట. అసలు ఇక్కడ చెప్పాలంటే ఇది ఉంది అది లేదు అన్నట్టు లేదండి, అన్నీ ఉన్నాయి. దట్టు అంటే ఇది సంత కదా, ఏదో market అంటే ఏదో చీప్గా ఉంటాయేమో అని అనుకుంటారేమో కానీ నేనైతే అలాగే అనుకున్నాను. బట్ అలాగేం కాదు, నార్మల్గా అంటే తక్కువ రేటు ఉన్నాయి, అలాగే కాస్ట్లీ కూడా ఉన్నాయి. యాక్చువల్గా మేమైతే ఫస్ట్ టైం వెళ్ళటం, సో మేమైతే దాని గురించి అంత కనుక్కొని వెళ్ళలేదు. ఫస్ట్ వచ్చేసేసి ఒకసారి చూద్దామని అనుకున్నాం, కానీ అక్కడ ఒక దగ్గరికి వెళ్ళంగానే బెడ్షీట్స్ అంతా బాగున్నాయి అన్నమాట. సో బెడ్షీట్స్ అసలు ఎలా ఉంటాయి అనుకుంటే నిజంగా బాంబే డైయింగ్, అలాగే అదే రాయల్ బ్రాండ్ అలాంటివి చాలా బాగున్నాయి అనమాట. డైమండ్ అలాంటివి సిక్స్ బై సిక్స్ కూడా చాలా తక్కువ రేట్ అండి. మనకి బయట చూసుకుంటే అవి మోస్ట్లీ సిక్స్ హండ్రెడ్ పైన స్టార్ట్ అవుతాయి కదా, ఇక్కడైతే మాత్రం త్రీ సెవెంటీ అలాగ వచ్చేసింది. అసలు మామూలుగా అయితే ఇంకా కూడా బార్గెనింగ్ చేస్తారంట, అది అడుగుతారో లేదో అని కూడా మాకు తెలియదు. సో అతను చెప్పటమే అలా చెప్పేసేసారండి. ఫోర్ హండ్రెడ్ అని చెప్పారు. సరే ఓకే అనేసరికి అతనే బిల్లింగ్ చేసేటప్పుడు ఆ ట్వంటీ రూపీస్ తగ్గించుకొని ఇచ్చేసి త్రీ ఎయిటీ లెక్కన తీసుకున్నారు. ఇక్కడండి వీళ్ళ దగ్గర అయితే మనకి హ్యాండ్ పెయింటింగ్ శారీస్ ఉంటాయి కదా అవి, అలాగే కాటన్ శారీస్. చూడండి ఇక్కడ market అంటే మనం ఏదో అనుకుంటాం కదా సంతని, ఎంత బాగున్నాయంటే క్వాలిటీ అసలు. ఇక్కడ కాటన్ అంటే నార్మలే కాదండి, నార్మల్ నేనైతే కొన్ని పేర్లు వినున్నాను, మీనా అని, ఆ కరిష్మా కాటన్ అలాంటివి అవన్నీ కూడా ఉన్నాయి. బట్ చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట. సో అసలు చెప్పాలంటే ఇవి నైటీస్ అయితే మాత్రం చాలా చీప్గా ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసేసి ఇక్కడ మిస్ప్రింట్ అని అమ్ముతున్నారు. నేను ఇంకా మిస్ప్రింట్ అంటే ఏదో అనుకున్నా కానీ అంటే అక్కడక్కడ ఏదన్నా ప్రింట్ మిస్ అయినవి అవి అవైతే ఎంత చీప్ అంటే చూసేదానికేమో చాలా బాగుంది అసలు క్లాత్ కానీ వన్ ఫిఫ్టీ రూపీస్. అయితే మేము ఫస్ట్ టైం కాబట్టి అంత ప్లాన్గా వెళ్ళలేదన్నమాట ఇవి తీసుకోవాలి అనేసి. సో అలా తీసుకునే వాళ్ళైతే కొద్దిగా మార్నింగే బయలుదేరేసి కానీ వెళ్ళారంటే అన్నీ తీసుకోవచ్చు. దట్టు చాలా అంటే చాలా రీజనబుల్. ఇక్కడ ఏం తీసుకుంటాంలే అనుకున్నాం కానీ మేము కూడా అండి ఇక్కడ చాలానే తీసుకున్నాము. అసలు అంత బాగున్నాయన్నమాట. అయితే ఒకటి రెండు కాకుండా హోల్సేల్గా తీసుకుంటారు కదా, వాళ్ళకైతే ఇంకా చాలా బెనిఫిట్. వీళ్ళు వచ్చేసి ఒకటి రెండు అయితే ఒకలాగా, ఒక నాలుగు ఐదు అలా తీసుకుంటే ఒక కాస్ట్, అలాగైతే చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఇవైతే జస్ట్ నైటీస్ అనమాట.
అసలు ఇవంతా వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఫస్ట్ మీరు వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అంటే ఏందో అనుకున్నా కానీ అసలు దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం క్లాత్ అయితే చాలా బాగుంది. డిజైన్స్ అయితే మాత్రం ఓల్డే కానీ కానీ అంటే మనకి క్లాత్ తెలిసిపోద్ది కదా, అయితే చాలా బాగున్నాయి. కొన్ని అయితే మాత్రం నేను యాక్చువల్గా బయట తీసుకోండాను, అవి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అలాగా. ఇక్కడైతే నాకు ఫోర్ హండ్రెడ్కే వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే ఇక్కడ శారీస్ అయితేనేమి, టీ షర్ట్స్ కానీ, లేకపోతే షార్ట్స్, బెడ్షీట్స్, దీవాన్ కాట్ సెట్స్, అలాగే ఆ జార్జెట్ శారీస్ అని అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. జార్జెట్ శారీస్ అయితే మరి వన్ ఫిఫ్టీ రూపీస్. నేను మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను కొన్ని. ఈ టవల్స్ అయితేనండి బయట అయితే నేను మేము తీసుకుంటుంటాము, ప్యూర్ కాటన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక్కడైతే అవి ఫిఫ్టీ రూపీస్. ఈ వీడియోలో అయితే మీకు కొన్ని బ్రాండ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. అవన్నీ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అది కూడా six by six with pillow cover bedsheets. అసలు ఈ శుక్రవారం సంత అదే market కి అయితే మార్నింగే వచ్చేస్తారంట. ఎందుకంటే మార్నింగే వస్తే ఇంకా తక్కువ రేటు, అలాగే కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయని. ఇవి వచ్చేసేసి నేత చీరలండి ఇవి. అయితే మేము వచ్చేటప్పుడు చూసాం వీటిల్ని, లేదంటే వీటిని అయితే మాత్రం ఫుల్గా వీడియో తీద్దామని అనుకున్నాను, బట్ టైం సరిపోలేదు. అట్లీస్ట్ వీటి రేట్స్ అలాగే ఎలా బార్గెన్ చేస్తారని అయితే చూద్దామని అయితే కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ నిలబడ్డానండి. అవి వాటి దగ్గర అవి వచ్చేసేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్తున్నారు, బట్ వాళ్ళు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అడిగి తీసుకున్నారండి. అలాగే ట్వెల్వ్ హండ్రెడ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి అలాగా. అసలు ఎంత బాగున్నాయంటే కలెక్షన్స్ అయితేనేమి, ఆ కలర్ కాంబినేషన్స్, ప్రింట్, అలాగే కొన్ని అయితే ప్లెయిన్ శారీస్ అనమాట. అవి అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అని, ఇవన్నీ అయితే ఫైవ్ ఫిఫ్టీ, సిక్స్ ఫిఫ్టీ అలాగా. అసలు ఎంత బాగున్నాయో జార్జెట్ శారీస్ అయితే నార్మల్గా పెద్ద కాస్ట్ ఏం కదా, త్రీ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయని అనుకుంటా. ఇక్కడైతే మాత్రం వన్ ఫిఫ్టీ రూపీసేనండి. అవి కూడా ఆ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా అక్కడితో, అంటే నేను చెన్నైలో అలా చూస్తున్నాను, అక్కడితో క్లాత్ కంపేర్ చేస్తే మాత్రం ఇవి ఇంకా అంటే బెస్ట్ క్వాలిటీ అనిపించింది నాకు తెలిసి. బయట అయితే ఫోర్ హండ్రెడ్ ఉంటాయని అనుకుంటున్నాను. ఎంత సేల్ లేకపోతే అంత మెటీరియల్ తీసుకొస్తారో చూడండి. అలా కట్టలు కట్టినవన్నీ ఈవినింగ్ కల్లా కూడా అయిపోతాయంట. డైలీ వేర్కి ఉన్నాయి, అలాగే ఫంక్షనల్ వైజ్గా కూడా ఉన్నాయి. ఎవరైనా పాలకొల్లుకు దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ శుక్రవారం market ని అయితే విజిట్ చేయండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, that reasonable prices. మేమైతే అక్కడ కొన్ని పర్చేస్ చేసేసి బయటకైతే వచ్చేసేసాము. జస్ట్ మాకు వన్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. వెళ్ళే దారిలో అంతా మామిడికాయలేనండి. సో ఇక్కడ వచ్చేసేసి పూల మొక్కలు అమ్ముతున్నారు. అక్కడైతే ఆగాము. మేమైతే చాలా డేస్ నుంచి కొన్ని మొక్కల కోసం అయితే వెతుకుతున్నామండి. అవన్నీ ఇక్కడ దొరుకుతాయా లేదా అన్నట్టుగా అయితే ఇక్కడ ఆగాము. ఇదైతే పాలకొల్లులోని రోడ్డు పక్కనే ఉండింది. అయితే మేము అనుకున్న మొక్కలు అయితే ఇక్కడ మాకు దొరికాయండి. అలాగే వాటితో పాటు ఇంకొద్దిగా కూడా తీసుకున్నాము. అండ్ మర్చిపోయానండి ఇంకొకటి చెప్పటం, ఎవరైనా అంటే ఈ Palakollu market గురించి తెలియకపోతే మాత్రం Palakollu సంత అని అడగొద్దండి, Palakollu శుక్రవారం మార్కెట్ అని అడగండి. ఇది వచ్చేసి నర్సాపూర్కి వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే మాకు తెలియక మేము అలాగే సంతని వాళ్ళు మాకు పాలకొల్లులోనే అంటే మామూలుగా మార్కెట్స్ ఉంటాయి కదా, అది చూపించారు. నెక్స్ట్ మేము ఇది కాదండి శుక్రవారం market అనేసరికి అప్పుడు చెప్పారు వాళ్ళు, ఇలాగ Palakollu లోపలికి అయితే అంటే ఊళ్ళోకి రాకూడదు, జస్ట్ మనం హైవేకి వెళ్తాం కదా, అటు నుంచి అటు నర్సాపూర్కి వెళ్ళే రూట్లో వస్తుంది, అలా వెళ్ళమని. సో అక్కడ అలా వెళ్ళాలండి.
మోస్ట్.
మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇక్కడ దగ్గరలో ఉంటే మాకంటే తెలియదు, మేము ఇలాగ ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి మీకు చెప్తున్నాను. Palakollu లోపలికి ఊర్లోకి వెళ్ళకుండా నర్సాపూర్కి వెళ్ళే రూట్లో వెళ్ళండి అనేసి. సో నెక్స్ట్ పక్కనే వచ్చేసి ఫ్రూట్స్ అయితే కనిపించాయి. సరే ఎలాగో వచ్చాం కదా అనేసి ఫ్రూట్స్ కూడా తీసేసుకున్నాము. సో మొత్తానికైతే మాత్రం Palakollu శుక్రవారం మార్కెట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా కానీ మీరు కానీ దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.